ఈ నెల 22వ తారీఖు నాడు దేశంలోని, ప్రపంచంలోని హిందూ సమాజం యొక్క చిరకాల వాంఛ శ్రీరామచంద్రుడు జన్మించినటువంటి స్థలమైనటువంటి అయోధ్యలో రామాలయ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని వీక్షించడానికి, విజయవంతం చేయడానికి, దీన్ని చూసి తరించడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సమాజం ఎదురు చూస్తూ ఉన్నది. అనేక మంది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సమాజం యొక్క సహకారం వలన, ఆర్థిక సహాయం అన్నింటి సహకారం వలన ప్రతి హిందూ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఇందులో ఉంది. ప్రతి హిందూ యొక్క సహకారం వలన ఇలా దివ్యమైన భవ్యమైన రామ మందిర నిర్మాణం ఈ నెల 22వ తారీఖు నాడు జరగబోతా ఉన్నది. ఈ సందర్భంగా దేశంలో ఉన్నటువంటి హిందూ సమాజం అంతా జాగృతమైంది. అనేక రకాల కార్యక్రమాలు గత నెల రోజుల నుంచి దేశవ్యాప్తంగా ఆ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు. అనేక రకాల కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు కానీ, స్వచ్ఛ భారత్ కానీ అనేక రకాల ధార్మిక కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా మా ప్రియతమ నేత దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, మా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు దేశంలో ఉన్నటువంటి దేవాలయాలను శుభ్రం చేయాలి, సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి వారు ఇచ్చిన పిలుపు మేరకు నేను ఈరోజు కరీంనగర్లోని పద్మనగర్లో జరిగినటువంటి రామాలయము, శివాలయం దేవాలయంలో శివాలయాన్ని ఈరోజు పూర్తిగా శుభ్రం చేసేటువంటి అవకాశం ఇలా నాకు రావడం నిజంగా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. ఒక మంచి కార్యక్రమము. ఇట్లా దేశవ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, హిందువులంతా కూడా జాగృతమై ఇలా దేవాలయాలని శుభ్రం చేయడము, పూజలు చేయడము ఇటువంటి కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగా కూడా అక్షింతల కార్యక్రమంగా పూర్తి ప్రజాస్పందన చూస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తున్నది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ అక్షింతల కార్యక్రమాన్ని పూర్తిస్థాయిలో విజయవంతం చేస్తూ ఉన్నారు. అక్షింతలు రాని వాళ్ళు కూడా ఫోన్ చేసి మాకు అక్షింతలు రాదని చెప్పి విజ్ఞప్తి, సూచన ఇచ్చి వాళ్ళ కోరిక మీద కూడా అక్షింతల కార్యక్రమం పూర్తి స్థాయిలో విజయవంతమవుతా ఉన్నది. ఇది రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమం. అక్షింతల కార్యక్రమం భారతీయ జనతా పార్టీ కార్యక్రమము లేదా ఇంకో పార్టీ కార్యక్రమం కాదు. ఇలా కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, దేవుడు నమ్మని కమ్యూనిస్టు పార్టీ వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల కోరిక మేరకు కూడా ఈ అక్షింతల కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. పూర్తి స్థాయిలో విజయవంతమైంది.
చాలా మంది కూడా 22వ తారీఖు నాడు సాయంత్రం ఉదయము స్వామివారి కార్యక్రమంలో పాల్గొనడం, హోమాలు యజ్ఞాలు చేయడము, సాయంత్రము ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు 5 జ్యోతులను వెలిగించడం, 5 దీపాలను వెలిగించే కార్యక్రమాన్ని కూడా చేయడానికి ప్రతి ఒక్కరు సిద్ధమైనారు. కాబట్టి ఇటువంటి బృహత్తర కార్యక్రమంలో, ధార్మిక కార్యక్రమంలో పాల్గొనే అవకాశం, చూసే అవకాశం ఉండడం నిజంగా ఈ దేశంలోని హిందువుల యొక్క అదృష్టంగా భావిస్తాను మేము. కాబట్టి అందరూ కూడా ఈ దివ్యమైన భవ్యమైన రామ మందిర నిర్మాణంలో భాగస్వామి అవుతున్నందుకు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు.
ఈ అక్షింతలు రేషన్ బియ్యం అని చెప్పేసి కాంగ్రెస్.
విమర్శలు దాన్ని రాజకీయం చేసుకోలేదన్న అనేటి వాళ్ళకు ఉండాలి. అక్షింతలలో బాస్మతి బియ్యము, రేషన్ బియ్యం, జై శ్రీరామ్ బియ్యం ఉంటాయా? చెప్పాలి. అక్షింతలు అక్షింతలే, దాని పవిత్రత వెళ్ళకుండా మాట్లాడితే దానికి ఏం సమాధానం చెప్పలేము. దానికి మంచి పద్ధతి కాదు. పోయి వాళ్ళ కుటుంబ సభ్యులు అడిగితే అక్షింతల కార్యక్రమం ఏందో విమర్శించే వాళ్ళు ఎవరైనా కూడా అక్షింతల కార్యక్రమం పవిత్రత ఏంది, దాని ప్రాముఖ్యత ఏంది, దాని ప్రాధాన్యత ఏందో పోయి మీ కుటుంబ సభ్యులను అడిగితే, మీ పక్కింటి వాళ్ళని అడిగితే, మీ ప్రాంతంలో అంటే అర్చకులను అడిగితే దాని యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత తెలుస్తుంది. కానీ దయచేసి మళ్ళీ చెప్తున్నాను, విమర్శలు ప్రతి విమర్శలకు ఇది సమయం కాదు. ఇది రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. అందరం కలిసిమెలిసి ఒక పండుగ వాతావరణంలో నిర్వహించుకునే కార్యక్రమం. అందరికీ నమస్కారం.